శ్రీ బిహ నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి మరి ఓం శ్రీభాత్రి నమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతా పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే తృతీయ పరశురామ జయంతి గంగోతరుణము అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే వై ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపురాణం తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్రయాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే ఇక్కడ ఇటువంటి హోమవ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కాడు వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ అట్లానే కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభసింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ ద్వాసరాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదుగుణంగా కార్యక్రమాలు శాంతి అది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది వృక్షిక రాశి మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే విశాఖ నక్షత్రం నాలుగు పాదము అలానే అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు వృక్షిక రాశి రాశికి చతుర్థమందు రాహు పంచమందు శుక్రుడు అట్లానే ఈ యొక్క షష్టంలో బుధుడు మే ఆరో తారీఖు నుంచి సప్తమంలో రవి మే పద్నాలుగు నుంచి అట్లానే అష్టమంలో గురువు కుజుడు వచ్చేసి నవమంలో ఇలానే కేతు దశమస్థానంలో స్థానంలో ఈ రాశి చూసినట్టయితే వృక్షిక రాశి వారికి ముఖ్యంగా చతుర్థమందు యొక్క రాహు సంచారం చేస్తున్నాడు యంత్ర పరికరాలు కానీ ప్రమాదాలు కానీ కలహాలు కానీ అకర్ణ గొడవలు కానీ శారీరక శ్రమ కానీ పైచమైనటువంటి కొన్ని సంబంధించినటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అలానే బంధు ప్రేమికులుగా ఉన్నటువంటి వారు బంధు వ్యతిరేకులుగా తయారే అవకాశం ఉంటుంది శని శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత పేరు ఏదైతే మీరు పేరు ప్రఖ్యాత సంపాదించారో వారికి కొంత కలంక వచ్చే అవకాశం ఉంటుంది శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత ప్రేమ వ్యవహారాలు నడిపించేటువంటి బయట బహిర్గతమయ్యే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క రవి బుధుడు ఏదైతే ఉన్నారో బుధుడు ఆరవ స్థానం సంచారం చేయడం వల్ల యోగప్రదంగా ఉంది తదుపరి సప్తమ స్థానం సంచారం చేస్తున్నారు రవి బుధులు సప్తమంలో రవి కొంతవరకు ఇబ్బంది కలగజేస్తాడు అనారోగ్యం కానీ విపరీతమైన వేడి కానీ ఉష్ణంగాని వచ్చే అవకాశం ఉంటుంది అలానే ప్రతి మనిషితో మాట్లాడేటప్పుడు కట్ట పొయ్యిలో పెట్టినట్టుగా మాట్లాడటం వల్ల మీకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు అలానే గురువు మీకు యొక్క అష్టమస్థానం సంచారం చేస్తున్న ఆరోగ్యరీత యోగప్రదంగానే ఉంది కానీ కొన్ని ధనానికి సంబంధించి కష్టాలు అయితే వస్తాయి అలానే కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో కుజులు ఉండడం సంచారం చేయడం వల్ల కొంత భాగ్యహాని అలానే సోదరానికి సంబంధించి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ఆరోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది అలానే కులుడు తొమ్మిదవ స్థాయి సంచారం చేయడం వల్ల వ్యవహారాల్లో ఆటంకాలు అధికారుల వల్ల ఇబ్బందులు వ్యవహారాలు ఏదైనా చేస్తే అక్కడ మందగుండగా సాగటం మీరు ముందుకు పెట్టినా కూడా డబ్బు పెట్టినా ఏది చేసినా కూడా అది ముందుకు సాగకపోవటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అగౌరవపరిచే అవకాశం ఉంటుంది ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి అలానే కేతు దశమంలో ఉండడం వల్ల మీరు వృత్తిరీత్యా ఉండేటువంటి గారు ఉద్యోగంలో ఉండేటువంటి కానీ అని కొద్దిగా అసంతృప్తి దూరంగా ఉంటారు ఎంత కష్టపడినా ఇంతే సంత ఇంతే సంపాదన కలిగింది ఇంతే సంపాదన వస్తుంది అని భావంతో ఉంటారు ఏది అసంతృప్తిగా ఉంటారు కాబట్టి వృష్టికి రాశి వారికి కొంత అసంపూర్ణమే జీవితమే ఈ జీవితమే దుర్భరంగా ఉందని ఒక కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వృష్టికి రాశి వారికి ముఖ్యంగా రాజకీయ నాయకులు అలానే సినీ ప్రముఖులు కానీ జాగ్రత్తగా నుంచి ఎక్కువ ఖర్చు పెట్టుకోకండి ఏది అవసరం ఉంటే దానికి ఖర్చు వెచ్చించడం అవసరము అలానే ముఖ్యంగా కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండాలి చేతుల కాలు కానీ ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా మీరు ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి అలానే ఈ యొక్క వృత్తిరీత్యా వ్యాపారాలు కానీ ఉద్యోగం కానీ చేసేటువంటి వారికి కొంత విరామం తీసుకొని మళ్ళీ మొదలు పెట్టుకోవడం మంచిది ఈ విధంగా వృక్ష వారికి ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ స్తోత్ర పారాయణం కానీ నవగ్రహ స్తోత్రమాలిక కానీ నవగ్రహ ప్రదక్షిణాలు కానీ ఆంజనేయ స్వామికి చాలీసా పారణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది యొక్క వృక్షకి రాశి వారికి